ప్రస్తుతం మనం నర్సాపూర్ ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి దగ్గర ఉన్నాము. తన మాటల్లోనే తెలుసుకుందాము. ఆటో కార్మికులకు సంఘీభావంగా వాళ్ళు ఆటోలో ర్యాలీగా అసెంబ్లీకి వచ్చిన సందర్భంగా పోలీసులు అనుమతించిన విషయంపై తనతో మాట్లాడించే ప్రయత్నం. చెప్పండి ఎమ్మెల్యే గారు, ఎలా ఫీల్ అవుతున్నారు ఇప్పుడు అసెంబ్లీకి రాకుండా అడ్డుకోవడానికి?
నిజంగా కూడా ఇదేంటంటే ప్రభుత్వం నియంత్రిత పాలనలో పోతా ఉంది. ఎందుకంటే నిన్న గవర్నర్ గారి స్పీచ్లో ఆటోలకు సంబంధించినటువంటి వారికి సంబంధించినటువంటి సమస్య గురించి ప్రస్తావిస్తారు. ఎందుకంటే మహిళలకు సంబంధించి మహాలక్ష్మి పథకం కింద ఉచిత బస్సు ఇస్తున్నప్పుడు ఆటోలు రోడ్డు మీద పడ్డాయి, వారికి ఏదైనా సహాయం అందించాలని మేము ప్రభుత్వానికి కోరుతూనే ఉన్నాం. కానీ నిన్నటువంటి గవర్నర్ ప్రసంగంలో అటువంటిది ఏమీ లేదు. అందుకనే ఈరోజు వారికి సంఘీభావంగా మేమంతా కూడా అసెంబ్లీకి ఆటోలో రావడం జరిగింది. వారికి సంబంధించి మరి ప్రతి నెల పదివేల రూపాయలు ఆర్థిక సహాయాన్ని అందించాలని, మరి ఇప్పటివరకే వాళ్ళ కుటుంబాలను పోషించుకోలేక ఈఎంఐలు కట్టలేక దాదాపు ఒక ఇరవై ఒక్క మంది ఆటో కార్మికులు చనిపోవడం జరిగింది. కాబట్టి వారికి ఒక పది లక్షల ఎక్స్గ్రేషియా ఇవ్వాలని, ప్రతి నెల పదివేల రూపాయలు వారికి ఆర్థిక సహాయాన్ని అందించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ మేము ఈరోజు అసెంబ్లీకి వస్తున్నటువంటి సందర్భంలో మమ్మల్ని లోపలికి అలౌ చేయడం లేదు. నిజంగా ఇది ప్రభుత్వం యొక్క
గతంలో పదిహేనుల అధికారంలో ఉన్నప్పుడు ఏం చేయింది, ఇప్పుడు సమస్య ఏదో ఒకటి ముందుకు వేసుకోవాలి కాబట్టి brs నేతలు ఎంపీ ఎలక్షన్ల ముంగల ఇది ఒక హైడ్రామా క్రియేట్ చేస్తున్నారు అని అంటున్నారు కాంగ్రెస్.
ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ గురించి మేము మాట్లాడట్లేదు. మేము గత ప్రభుత్వంలో ఇప్పుడు వచ్చినప్పటి నుంచి మహాలక్ష్మి పథకంలో మరి ఉచిత బస్ సౌకర్యం కల్పించినప్పుడు దాన్ని మేము వ్యతిరేకించట్లేదు. మీరు హామీ ఇచ్చిన ఇవ్వండి, మహిళలు సంతోషంగా వెళ్తా ఉన్నారు. కానీ ఈరోజు ఆర్టీ ఆటో కార్మికులు రోడ్డు మీద పడ్డారు, వారి గురించి సహాయాన్ని అందించండి అని మాత్రమే మేము కోరుతా ఉన్నాం. మరీ ముఖ్యంగా ఏంటంటే ఈరోజు ఎంపీ ఎలక్షన్స్ వచ్చినాయని కాదు, మేము ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా మేము అడుగుతూనే ఉన్నాం. మరి అదేవిధంగా ఏంటంటే ఈరోజు ప్రభుత్వం మరి నియంత్రిత పాలనతో మరి అణిచివేసేటువంటి కార్యక్రమం చేస్తూ మమ్మల్ని లోపల కూడా అలౌ చేయట్లేదు. అందుకని మేము నిరసన తెలియజేస్తూ ఉన్నాం.